Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. ఇది జీవితం సెట్ అయ్యే ఉద్యోగాలు. ఇవన్నీ central government permanent jobs. Officer హోదాలో ఉండే ఉద్యోగాలకు ఎటువంటి అనుభవం అనేది లేదు. మనం ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. డిగ్రీ పాస్ అయితే చాలు, ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. డిగ్రీలో 65% మార్కులతో మనకు పాస్ అయితే సరిపోతుంది. దానికి సంబంధించి ఈ వీడియోలో ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు, అర్హతలు, వయస్సు, జీతము, ఇలాంటి పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది ఎప్పుడు పొందుతూనే ఉండండి. ఒకసారి చూద్దాం ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకు ఆర్బీఐ నుంచి గ్రేడ్ బి రిక్రూట్మెంట్ అనేది మనకు ఇచ్చారు. సో వీటికి సంబంధించి ఖాళీలు చూసుకున్నట్లయితే officer in grade B general సంబంధించి 27 వేకెన్సీలు అన్రిజర్వ్డ్లో ఉన్నాయి. ఎస్సీకి 10, ఎస్టీకి 4, ఓబీసీకి 19, ఈడబ్ల్యూఎస్కి 6, మొత్తం 66 వేకెన్సీలు మనకు officer in grade B general కింద ఇచ్చారు. Officer in grade B DEPR కింద చూసుకున్నట్లయితే మనకు అన్రిజర్వ్డ్ 8, ఎస్సీ 1, ఎస్టీ 6, ఓబీసీ 5, ఈడబ్ల్యూఎస్ 1, మొత్తం 21 వేకెన్సీలు ఉన్నాయి. ఆఫీసర్ గ్రేడ్ బి డిఎస్ఐఎం కింద చూసుకున్నట్లయితే మనకు అన్రిజర్వ్డ్ 2, ఎస్సీ 1, ఎస్టీ 4, టోటల్ 7 వేకెన్సీలు అనేటివి ఉన్నాయి. సో వీటికి సంబంధించి ఇదంతా మనకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏదైతే ఉంటుందో దాని నుంచి వచ్చిన నోటిఫికేషన్. వీటికి సంబంధించి మనకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి విడుదలైన నోటిఫికేషన్ కాబట్టి దీనికి సంబంధించి ఫుల్ నోటిఫికేషన్ యొక్క ఎగ్జామ్ డేట్స్ కూడా, అప్లికేషన్ కూడా దానికి సంబంధించి ఇచ్చారు. సో వీటికి సంబంధించి ఆన్లైన్లో అప్లికేషన్ అనేది మనకు 25 జూలై అంటే ఈ రోజు నుంచి ఆగస్టు 16, 2024 సాయంత్రం 6 గంటల లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో వీటికి సంబంధించి ఎగ్జామ్స్కి సంబంధించి మనకు సెప్టెంబర్, అక్టోబర్లలో ఉన్నాయి. వాటికి సంబంధించి ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి direct recruitment for the post of officer in grade B direct recruitment అని ఇచ్చారు. సో వాటికి సంబంధించి నోటిఫికేషన్ ఇది. సో వీటికి సంబంధించి officer in grade B general సంబంధించి డిగ్రీ 60% మార్క్స్తోని పాస్ అయిన వాళ్ళు ఎలిజిబుల్ అని ఇచ్చారు. పీజీ కూడా ఉన్న వాళ్ళు కూడా దీనికి ఎలిజిబుల్ కిందనే ఇచ్చారు. కాకపోతే graduation level any such course from recognized university institute that taken after classes 12th and at least 3 years course అనేది ఉండాల్సి ఉంటుంది, ప్రొఫెషనల్ కోర్సు కానీ డిగ్రీ కోర్సు కానీ. సో అదేవిధంగా మనకు ఆఫీసర్ ఇన్ గ్రేడ్ బి డిఆర్కి సంబంధించి, డిఈపిఆర్కి సంబంధించి మనకి master degree in economics or mathematical economics, financial economics or business and economics, agriculture economics, industrial economics లేదా మాస్టర్ డిగ్రీ ఇన్ ఫైనాన్స్ సంబంధించి ఇచ్చారు. So above minimum 55 years, 55% marks అనేది ఉండాల్సి ఉంటుంది. సో అదేవిధంగా మనకు డిఎస్ఐఎంలోకి సంబంధించి master degree in statistics or mathematical statistics, mathematical economics, economics, statistics and information, applied statistics and informatics లేదా master degree in mathematics with minimum 55% marks లేదా master degree in data science or artificial intelligence లేదా machine learning, big data analytics with minimum 55% marks లేదా 4 years bachelor degree with minimum 60% marks, so 2 years post graduate diploma in business analytics, ఇవన్నీ ఉన్న వాళ్ళు దీనికి ఎలిజిబుల్ కింద ఇచ్చారు. సో ఎవరికి దానికి సంబంధించిన క్వాలిఫికేషన్ ఉంటుందో వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు. సెలక్షన్ వచ్చేసి మనకు ఎగ్జామ్ ఆధారంగా ఉంటుంది. ఎగ్జామ్ సెంటర్లు మనకు ఆంధ్రప్రదేశ్లో అయితే గుంటూరు, విజయవాడ, కాకినాడ, తిరుపతి, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, విజయనగరం, విశాఖపట్నం ఉంది. తెలంగాణలో అయితే మనకు హైదరాబాద్, సికింద్రాబాద్, కరీంనగర్, వరంగల్, మహబూబ్నగర్లో ఉంటుంది. వీటికి సంబంధించి ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫీజు వచ్చేసి ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ అయితే 100 రూపాయల ఫీజు, జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అయితే 850 రూపాయల ఫీజు అనేది ఉంటుంది. ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాలి. దానికి సంబంధించిన లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి అప్లికేషన్ చేసుకోవచ్చు. సో ఇది మనకి నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి వివరాలు. ఆన్లైన్లోనే మనం photo, signature, left thumb impression and declaration ఇవన్నీ అప్లోడ్ చేసి మనము అప్లికేషన్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. పేమెంట్ కూడా ఆన్లైన్లో చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇవి నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి వివరాలు. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సిలబస్ కూడా చూసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఫేజ్ 1 జనరల్ సిలబసే ఉంటుంది. General awareness, English language, quantitative aptitude and reasoning. Phase 2లో మాత్రం paper 1 economics and social science, paper 2 English, paper 3 general finance and management వాళ్ళకి సంబంధించిన కోర్స్ లాగా ఉంటుంది. ప్లస్ ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. సో వాటికి సంబంధించి ఇది నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe and all the best.